ఓరి వీళ్ళ దుంపల్దేగా, మన దగ్గరున్న దొంగ బాబాలు దొంగ సాములు సరిపోతలేరని అనుకున్నారో ఏమో, పక్క రాష్ట్రాలకెళ్ళి కొలువు చేసేందుకు వచ్చినట్టే గుజరాత్కెళ్ళి ముగ్గురు దొంగ బాబాల బ్యాచ్ దిగిందట గా వికారాబాద్ జిల్లాల. అది కూడా ఏ రైళ్లనో బస్సులనో కాదుల్లో, అగో ఏకంగా కారు వేసుకొని తిరుగుతున్నారట మందిని ముంచేతందుకు.
అయ్యో అయ్యో అయ్యో, గట్ల స్వామీజీలను పట్టుకొని గట్ల కొడుతున్నారేంది, పాపం తలుగుతుంది, కళ్ళు పోతాయి అనేవాళ్ళకన్నా బాధ అనిపిస్తుందా? వందల వన్ పర్సెంట్ బాధ కూడా పడే అక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళు మందిని ముంచేటందుకు గుజరాత్కి వెళ్ళి కారు కట్టుకొని తిరుగుతున్న దొంగ బాబాలట. మరి ఇగో వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్ కాడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడిపే గీ సీదరన్న హోటల్కి వచ్చి కొట్ట వల్గమెక్కిరట. బిల్లు కట్టకుండా పోతూనే ఉన్నారట లేచి. అరే పైసలేవి అని అడిగితే, మూర్ఖమానవ్, నీకు దరిద్రం పట్టింది, నీకు శాంతి పూజ చేస్తాం, చలో దిఖాతే హమారే శక్తి తుమ్కో అని హిందీలో మాట్లాడుకుంటా ఒక రాగి చెంబు తెప్పించి నీ ఏలుకున్న బంగారు ఉంగరం తీసి దాంట్లో పెట్టు, తెల్లబట్ట చుట్టుమన్నారట. ఇక అటెనక ఏమైందో చెప్పుకరాయే సీదరన్న.
చెంబుల వాటర్ పోసి వాటర్ కొంచెం లైట్గా కుంకుమేసి ఉంగరం అందులో పెట్టు అంటారు అన్నాడు. ఉంగరం తీసుకుని అందులో పెట్టిండు. పెట్టినాక చుట్టుముట్టు వైట్ బట్ట కట్టు, దాని మీద తెల్ల వైట్ కట్టి దారం కట్టు, దారం నైట్ తొమ్మిది గంటలకు దిగి తీసి ఆ నీళ్ళ నీళ్ళు అంత మంచి జరుగుతుంది అని చెప్పాడు అన్నట్టు.
అది ముచ్చట. ఎందుకో అనుమానం కొట్టి మాయలకెళ్ళి బయటపడి చెంబుల ఉంగరం ఉందా లేదా అని చూస్తే
బయటికి వెళ్ళగానే నా అన్నకు పోయి చూసిన చెంబుల చెంబుల చూస్తే రాయి ఉన్నది, ఉంగరం లేదు. ఇక మూసి అడిగిన గల నన్ను దొబ్బి పారిపోతున్నాడు. ఇక అందరు పట్టుకునే వరకు ఉంగరం ఇచ్చింది.
ఉంగరం బదులు రాయుందట. వెంటనే బయటకు ఉరికొచ్చి వాళ్ళని అటకాయించి ఊరోళ్ళందరికీ చెప్తే దెబ్బకే భయపడి ఉంగరం తీసిచ్చిరట. ఇక అటెనక ఇట్లా అందరు కూడి సన్మానం చేసి పరిగి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. నయ్యం సీదరన్న హుషారుడయ్యేపటికే బచాయించిండు. ఇంకోలు ఇంకోలు అయితే ఒట్టిగానే మోసపోదురు కావచ్చు. ఇక వీళ్ళ కథ ఏంది, కార్ఖాన ఏంది, బ్యాక్గ్రౌండ్ ఏంది అని ఎంక్వైరీ చేసే పనులే పడ్డట పరిగి పోలీసు వాళ్ళు. కానీ తీర్థయాత్రలకు తిరిగినట్టు ఏకంగా కారేసుకొని దేశమంతా దొరికిన వాళ్ళని దొరికినట్టు బరకుదామని ప్లాన్ వేసుకొని తిరుగుతున్నారా ఎట్లా? చూస్తుంటే వీళ్ళ స్కెచ్ అట్టనే కొడుతుంది.